Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోహాను రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము. క్రీస్తు బోధయందు నిలిచియుండక దాన్ని విడిచి ముందునకు సాగు ప్రతివాడును దేవుడిని అంగీకరింపని వాడు. ఆ బోధయందు నిలిచియుండువాడు తండ్రిని కుమారుడిని అంగీకరించిన వాడు అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఎవరైతే దేవుని యొక్క బోధలో నిలబడి ఉంటారో, అనగా పవిత్రమైనటువంటి బోధన, వాక్యానుసారమైనటువంటి బోధన, బైబిల్ని అనుసరించి జీవించే బోధన, ఈ బోధనలో ఎవరైతే ఉంటారో వారు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడిని అంగీకరిస్తారు. మరి ఆ యొక్క త్రిత్వమై ఉన్నటువంటి ఏకైక దేవుని యొక్క మార్గంలో నడుస్తారు. క్రీస్తుని మాత్రం అంగీకరించేవారు మరి తండ్రిని అంగీకరించరు. కొద్దిమంది, కొంతమంది తండ్రిని అంగీకరిస్తే కొంతమంది క్రీస్తుని అంగీకరించరు. కొంతమంది పరిశుద్ధ ఆత్మని మాత్రమే అంగీకరించే మరొక గుంపు జనము కూడా ఉంటున్నది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా ఇలా ముగ్గురు వ్యక్తులు కాదు, ముగ్గురు ఒకరై ఉన్నారు. ఆయనే త్రిత్వంలో ఏకమై ఉన్న దేవుడు, త్రియేక దేవుడు. గనుక మనమందరూ కూడా త్రిత్వంలో ఏకమై ఉన్నటువంటి దేవాతి దేవుడిని అంగీకరించి ఆ బోధనలో నిలిచి ఉందాం, ఆయన యొక్క అడుగుజాడల్లో నడుద్దాం, దైవాశీర్వాదములు మనం పొందుకుందాం. ఈ కడవరి కాలంలో అనేక భ్రమపరిచే బోధనలు, మరి విశ్వాసముల నుంచి తొలగించే బోధనలు అనేకములు వస్తున్నాయి. గనుక ఆ బోధనలో నుంచి మనము తప్పించబడినట్లు మెలకువగా ఉందాం, ప్రార్థిద్దాం, వాక్యాన్ని చదవండి. వాక్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కనుక గమనించి మంచి మార్గంలో నడవండి. ఒక మంచి మార్గంలో నడుచున్నట్లు తీర్మానం తీసుకొని ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఉదయకాల సమయమందు మీరు మాతో మాట్లాడారు, అందులకై స్తోత్రాలు. ఇదిగో నీ బోధలో నిలిచి ఉండి నీ అడుగుజాడలు నడిచే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి మనవులను విని మీరు కృప చూపించమని, కనికర స్వరూపుడవు కనికరం చూపించమని, దేవా, మీ సమ్ముఖంలో వేడుకొనుచుండగా కార్యములు చేయండి. అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడ కోసం సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.